Hello, welcome to Subbu life YouTube channel. ఈరోజు మా అమ్మ చలిపిండి చేసింది. అది ఎలా చేయాలి ఏంటో నేను మీకు ప్రాసెస్ చెప్తాను.
ముందుగా వడ్ల బియ్యం తీసుకోవాలండి. మసూర బియ్యం అయితే బాగోవు. ఇవి నానపెట్టే ముందు నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగి నానపెట్టాలి. నానపెట్టేది ఒక నైట్ ఒక డే నానపెట్టేసి
ఇలాగ గాలి ఇచ్చి పెట్టుకోవాలండి. ఏమైనా రాళ్ళు అవి ఉంటే వస్తాయండి.
గాలిచ్చుకున్న తర్వాత డీస్లో పెట్టుకోవాలండి. నీళ్ళు మొత్తం వడిచిన తర్వాత ఇలాగ ఒక టిఫిన్లో పెట్టుకొని మిల్లుకి వేయించుకోవాలండి. పాతకాలంలో అయితే దంచుకునే వాళ్ళు, ఇప్పుడు మిల్లుకి వేయించుకుంటారండి.
మిల్లుకి వేయించుకున్న తర్వాత ఇలాగ జల్లు పట్టుకోవాలండి. ఏమైనా నూక నూక ఉంటే అలా వస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు పట్టినంత వరకు ఇంత నూక వచ్చిందండి.
చలిబిండిలోకండి జీడిపప్పు పావు కేజీ ఇలాగా నెయ్యి వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే ఎండు కొబ్బరి అండి, అది నల్లది, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయించుకోవాలి. నెయ్యి వేసి పల్లీలు వేయించుకోవాలండి పావు కేజీ. మొత్తం ఇలా వేయించి పెట్టుకోవాలి.
పాకానికి ఒక సెరవులో చిన్న చెంబుతో రెండు చెంబులు నీళ్లు పోసుకోవాలండి. అలాగే కేజీన్నర బియ్యానికి ఒక కేజీ పంచదార లెక్కన ఆరు కేజీ బియ్యానికి నాలుగు కేజీల పంచదార వేసుకోవాలండి. ఇప్పుడు
స్టవ్ మీద పెట్టామండి. ఈ పంచదార మొత్తం ఇప్పుడు కరగాలండి.
పంచదార మొత్తం కరిగిందండి. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో అని చూస్తున్నామండి. ఇంకా అయితే పాకం రాలేదండి. చలివిడికైతే లేత పాకం రావాలండి. లైట్గా ఉంటే అయితే సరిపోతుంది. మళ్ళీ చూస్తున్నాము పాకం వచ్చిందో లేదో అని చెప్పి. పాకం అయితే వచ్చిందండి. ఇప్పుడు మనము పిండి పోసి దీంట్లో మొత్తం కలిపెడదామండి. ముందుగా ఇందులో ఎండు కొబ్బరి ముక్కలు వేసి బాగా కలబెట్టాలండి. అలాగే మనం పట్టి మిల్లుకి వేయించుకున్న పిండిని కొంచెం కొంచెంగా వేసి బాగా కలుపుతూ ఉంటలేం లేకుండా కలపాలండి. అలాగే మనం వేయించి పెట్టుకున్న పల్లీలు జీడిపప్పులు కూడా వేసి బాగా కలబెట్టాలండి. ఈ చలివిండి ఉంటలేం లేకుండా బాగా కలబెడుతూ ఉండాలండి.
ఫైనల్గా చలివిడి అయితే అయిపోయిందండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.